Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అటు పేదలకు ఇటు డ్వాక్రా మహిళలకు ఇద్దరకు శుభవార్త చెప్పారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. ప్రభుత్వం నుంచి కొత్త కార్యక్రమం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. డ్వాక్రా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా డిజిటల్ లక్ష్మి పేరుతో కొత్త కార్యక్రమం ప్రారంభించింది. స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉండే మహిళలను డిజిటల్ లక్ష్మిలుగా ఎంపిక చేసి ఉపాధి కల్పించనున్నారు. అలాగే వారి ద్వారా డిజిటల్ సేవలను ప్రజలకు చేరువ చేయనున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కియోస్క్ సెంటర్లు ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. ప్రస్తుత రోజుల్లో ప్రతిదీ ఆన్లైన్గా మారిపోయింది. బస్సులో సీటు దగ్గర నుంచి గుడిలో దేవుడి దర్శనం వరకు ప్రతిదీ డిజిటల్ రూపు సంతరించుకుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రభుత్వం సాంకేతిక పాలనకు పెద్దపీట వేస్తోంది. వాట్సాప్ గవర్నెన్స్ అంటూ అన్ని సేవలను వాట్సాప్లోకి తీసుకువచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలతో పాటుగా కేంద్రం అందించే పథకాల లబ్ధి చేకూరాలన్నా ఆన్లైన్ దరఖాస్తు తప్పనిసరి. ఇక అసంఘటిత రంగ కార్మికులు అయితే ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్స్ కోసం పోర్టల్ నమోదు చేయాల్సిందే. అలాగే వ్యాపారస్తులు లైసెన్స్ తీసుకోవాలన్నా, సగటు మధ్యతరగతి జీవి ration కార్డు కోసం అప్లై చేయాలన్నా డిజిటల్ సేవలు కావాల్సిందే. ఈ నేపథ్యంలో పేదలకు డిజిటల్ సేవలు ఇంటి వద్దకే తెచ్చేందుకు ప్రభుత్వం డిజిటల్ లక్ష్మి పేరుతో కియోస్క్ సెంటర్లు ఏర్పాటు చేస్తుంది. 10,000 కియోస్క్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కియోస్క్ సెంటర్లను స్వయం సహాయక సభ్యులు నిర్వహించనున్నారు. ఈ కియోస్క్ సెంటర్ల ద్వారా తొలుత 20 వరకు సేవలు అందించనున్నట్లు సమాచారం. ఆ తర్వాత మరింత సేవలు అందించనున్నారు. ఈ కియోస్క్ సెంటర్ల ఏర్పాటుతో పట్టణ ప్రాంతాల్లోని పేదలు ఏదైనా ఆన్లైన్ అవసరపడితే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. నిర్దేశించిన రుసుం చెల్లించి ప్రజలు ఈ కియోస్కుల సెంటర్ల ద్వారానే సేవలు పొందవచ్చు. అలాగే పట్టణాల్లోని స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్న డిగ్రీ చదివిన వారికి వీటిని అప్పగిస్తారు. దీంతో పేదలకు కార్యాలయాల చుట్టూ తిరిగే బాధ ఉండదు. డ్వాక్రా మహిళలకు ఉపాధి కూడా లభించనుంది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఈ డిజిటల్ లక్ష్మి కార్యక్రమాన్ని రూపొందించింది. 300 కుటుంబాలకు ఒక కియోస్క్ సెంటర్ అందుబాటులోకి తెస్తారు. ఇందులో కంప్యూటర్, స్కానర్, ప్రింటర్, ఇతర పరికరాలు డిజిటల్ లక్ష్మి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం వారికి బ్యాంకుల నుంచి 2 లక్షల వరకు రుణం కూడా అందిస్తారు. ఇలాంటి కియోస్క్ సెంటర్లను రాష్ట్రంలో 10,000 వరకు ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, ఒంగోలు, విశాఖపట్నం, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో వీటిని తొలుత ప్రారంభించాలని ఆలోచిస్తున్నారు. తొలి దశలో 4,000, ఆ తర్వాత క్రమంగా నిర్వహించనున్నారు. ఈ కియోస్క్ సెంటర్ల ద్వారా తాగునీటి రుసుములు చెల్లింపు, ఆస్తి పన్ను చెల్లింపులు, డ్వాక్రా మహిళలు తీసుకున్న రుణం వాయిదాలు, కరెంటు బిల్లులు వంటివి చెల్లించవచ్చు. అలాగే రైలు, బస్సు టికెట్లు రిజర్వేషను, ప్రభుత్వ ఉద్యోగుల దరఖాస్తులు వంటి సేవలు కూడా ఇందులో లభ్యం కానున్నాయి. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి, అలాగే ఎవరైతే పేద మహిళలు ఉంటారో, చదువుకొని కూడా వారు ఎలాంటి ఉద్యోగం లేకుండా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి ఇది మన ఏపీ ప్రభుత్వం వారు ఒక శుభవార్త అనే చెప్పొచ్చు. సో మనకు ఈ గవర్నెన్స్ ద్వారా డ్వాక్రా మహిళలకు డిజిటల్ లక్ష్మి పేరుతో అయితే కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు అంటే డ్వాక్రా మహిళలు ఇందుకోసం అయితే డిజిటల్ లక్ష్మిగా ఎంపిక చేయడం జరిగింది. సో ఇక మీదట మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఆన్లైన్లో అయితే జరుగుతున్నాయండి. ఒకవేళ మనం డబ్బులు చెల్లించాల్సి వచ్చినా, ఏదైనా లోన్ కట్టాల్సి వచ్చినా, కరెంటు బిల్లులు దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆన్లైన్ ద్వారా చేస్తున్నాము. అదేవిధంగా మనకు ప్రతిదీ కూడా ఈ యొక్క డ్వాక్రా మహిళలు ప్రారంభించేందుకు వీలుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. 300 ఇళ్లకు గాను ఒక డ్వాక్రా మహిళని నియమిస్తారు. ఆ డ్వాక్రా మహిళ కూడా డిగ్రీ చదివి ఉండాలి. డిగ్రీ చదివి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే తెలిసి ఉండాలి. అలాంటి వారికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు 2 లక్షల వరకు రుణం అయితే బ్యాంకుల నుంచి తీసించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి మన యొక్క ప్రభుత్వం వారు తీసుకున్నారు. సో మనకు ఈ యొక్క కియోస్క్ సెంటర్ల ద్వారా 20 సేవలు అందించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సో దాదాపుగా మనకు ఈ 10,000 వరకు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు ఈ సెంటర్లు అనేవి. సో మనకు దాదాపుగా 300 గృహాలకు ఒక డిజిటల్ లక్ష్మి కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారు. సో మనకు నేను ఇందాక పైన చెప్పినటువంటి జిల్లాలన్నీ కూడా ఇందులో పొందుపరిచారు. వీరన్నిటికీ కూడా ఈ సెంటర్లు అయితే ప్రారంభించబోతున్నారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్, డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి అప్డేట్ అండి ఇది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.